ఇక పంచాయతీల్లోనూ గెలిచాం, ప్రలోభాలకు ఎదురొడ్డి నిలిచాం, ఎవరి లెక్కలు వారివి, ఎవరి ధీమా వారిది. ఈ బ్రేకింగ్ కూడా తెలంగాణ నుంచే. ఇది కూడా పల్లె పోరు గురించే. పల్లెల్లో కూడా తమ పార్టీకే ప్రజలు పట్టం కట్టారని విపక్షాల ఆరోపణలు పట్టించుకోలేదని కాంగ్రెస్ కమెంట్ చేసింది. కానీ తక్కువ స్థానాల్లో గెలిచిన అసలు సిసలు గెలుపు తమదే అని కారు పార్టీ నేతలు చెప్తున్నారు.
తెలంగాణలో జరిగిన తొలి విడత సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ స్పష్టమైన ఆధిక్యతను ప్రదర్శించింది. తొలి విడతలో నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు గ్రామ పంచాయతీలకు ఎన్నికలు నిర్వహించాల్సిండగా అందులో మూడు వందల తొంభై ఐదు సర్పంచ్ పదవులు ఏకగ్రీవమయ్యాయి. దీంతో మూడు వేల ఎనిమిది వందల ముప్పై నాలుగు గ్రామ పంచాయతీలకు పోలింగ్ జరిగింది. వాటిలో కాంగ్రెస్ బలపరిచిన మద్దతుదారులు రెండు వేల రెండు వందల తొంభై ఐదు స్థానాల్లో విజయం సాధించారు. విపక్ష brs మద్దతుదారులు ఒక వెయ్యి నూట యాభై ఐదు స్థానాల్లో గెలవగా బీజేపీ నూట ఎనభై ఐదు స్థానాలు, ఇతరులు ఐదు వందల ఇరవై నాలుగు స్థానాల్లో గెలుపొందారు. తొలి విడత సర్పంచ్ ఎన్నికల్లో దాదాపు అరవై రెండు శాతానికి పైగా కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులు విజయం సాధించారన్నారు టీపీసీసీ చీఫ్ మహేష్ గౌడ్. ఇది ప్రభుత్వం పట్ల ప్రజలు సానుకూల వైఖరితో ఉన్నారు అనడానికి నిదర్శనమన్నారు.
ఈ లెక్కన దాదాపు అరవై రెండు శాతానికి పైగా కాంగ్రెస్ మద్దతుదారులు, కాంగ్రెస్ బలపరిచిన వ్యక్తులు సర్పంచ్గా గెలిచినారు. మొదటి విడత revanth reddy గారి నాయకత్వంలో గత రెండు సంవత్సరాలుగా జరుగుతున్న అభివృద్ధి, సామాన్యుడికి అందుతున్నటువంటి సంక్షేమం పట్ల ప్రజలు సంతోషంగా ఉన్నారని చెప్పడానికి ఎన్నిక ఒక ఉదాహరణ.
కొన్ని చోట్ల ఎమ్మెల్యేలు పెద్దగా పట్టించుకోకపోవడం వల్లే ప్రతిపక్షం బలపరిచిన అభ్యర్థులు గెలిచారన్న వార్తలు వస్తున్నాయని, రెండు మూడు విడతల్లో సమన్వయానికి సంబంధించి పార్టీ నేతలతో మాట్లాడతామన్నారు మహేష్ గౌడ్.
ఇది పార్టీ పరంగా జరిగే ఎన్నిక కాదు కాబట్టి ఓ చోట ముగ్గురు నలుగురు కాంగ్రెస్ అభ్యర్థులే పోటీ చేసినారంటే అంత సమర్థవంత నాయకత్వం కాంగ్రెస్లో ఉంది కాబట్టి చాలా చోట్ల పోటీ జరిగింది. కొన్ని చోట్ల మీరన్నట్టుగా కొన్ని చోట్ల ఎమ్మెల్యేలు సరిగా కోఆర్డినేట్ చేయని చోట రెండవ ఫేసు, మూడవ ఫేసు వారికి పరీక్షలాగా ఉంటుంది. ఆ దశగా ప్రయత్నాలు చేస్తారు.
ప్రజలు ప్రజాపాలన, సీఎం రేవంత్ పై నమ్మకంతో అనేక చోట్ల కాంగ్రెస్ ను గెలిపించారన్న మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉందన్నారు.
సామాన్యులు, కష్టజీవులు, పేదవాళ్ళందరూ కూడా మిమ్మల్ని అందరినీ కడుపులో పెట్టుకొని గెలిపించారు. కాబట్టి దయచేసి మీరు మీ ప్రజల యొక్క అభిమానంతో గెలిపించారు. మీరు అభిమానానికి తగ్గట్టుగా ఆదినారాయణ గారు చెప్పినట్లుగా ఏది చెప్పామో అది కంపల్సరీగా చేయాల్సిందే. ఒకేసారి చేయలేకపోవచ్చు, ఒకే రోజు కాకపోవచ్చు, కానీ మన ప్రభుత్వ కాలంలో, revanth reddy గారి ప్రభుత్వ కాలంలో మీరిచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా నెరవేర్చే బాధ్యతని పార్టీ పరంగా, ప్రభుత్వ పరంగా శాసనసభ్యుడిగా నేను తీసుకుంటానని చెప్పి మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.
తమ పార్టీలో అవకాశం రాని వాళ్లే చాలా మంది brs నుంచి పోటీ చేశారని, వాళ్లంతా తిరిగి తమ దగ్గరికే వస్తారన్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. గ్రామాలను అభివృద్ధి చేయడమే తమ లక్ష్యమన్నారు.
వాళ్ళకి ఏంటంటే గ్రామాలల్లో పోటీ పడక మా వాళ్ళే కొందరు అల్లకి పోయిండ్రు. పోటీ ఎక్కువై అధికార పార్టీ అని చెప్పి అందరికి ఇవ్వలేం కదా, టికెట్ రాను వాళ్ళకి పోయిండ్రు. వాళ్ళందరూ సగం మంది ఇళ్ళకే వస్తారు. మన అధికార పనులు కావాలంటే అధికార పార్టీ ఎందుకంటే ఎమ్మెల్యే ఎమ్మెల్యేను ప్రభుత్వం మంత్రి ఉండాలి కదా. అవతల గెలిచిన ఆయన ఏం చేస్తారు? ఆయన ఇప్పుడు మేము ఆపోజిషన్ ఎమ్మెల్యేగా ఎంపీగా పదిహేళ్ళు ఉంటే kcr నాకు అపాయింట్మెంట్ ఇవ్వలే. ఒక మినిస్టర్కి అధికారం లేదు. కాంగ్రెస్ పార్టీ అంటే అందరిది, ఎమ్మెల్యే, మంత్రి, ముఖ్యమంత్రి సమానం. అందరు కూడా మా పార్టీలకే వస్తారు.
మరోవైపు కాంగ్రెస్ నేతలు పోలీసులపై brs నేత మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. brs కార్యకర్తలపై బెదిరింపులకు పాల్పడుతున్నారని, తమ జోలికొస్తే కాంగ్రెస్ నేతల అంతు చూస్తామని హెచ్చరించారు.
నేను అధికారం ఉన్నప్పుడు తొక్కితే ఎక్కడికి పోయేటోర్రా మీరు? నేను తొక్కినారా మిమ్మల్ని? మీ జోలికి వచ్చినారా? మీ జోలికి వస్తే ఉరికించి కొడుతుర్రా మీరు? ఉరికించి కొట్టిద్దు నేను మిమ్మల్ని. మీ జోలికే రాలే. దయచేసి మీరు తప్పులు చేసినా ఊకున్నా, దళాగిరి చేసినా తప్పు ఊకున్నా, ఇవాళ ఊకుంటారు అనుకుంటారు. ప్రతిపక్షంగా నా ఉన్నా దయన్న శక్తి ఉన్నది.
కాంగ్రెస్ ఎన్ని బెదిరింపులు అరాచకాలకు పాల్పడినా తొలి విడత పంచాయతీ ఎన్నికల్లో ఆ పార్టీకి ఆశించిన ఫలితాలు రాలేదన్న brs ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్ అన్ని ప్రలోభాలు తట్టుకొని గ్రామీణ ఓటర్లు brs ను ఆదరించారన్నారు.
ఎన్నికల కమిషన్ తొత్తుగా మార్చుకొని మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ను ఏమాత్రం అమలు చేయకుండా విచ్చలవిడి చిల్లర రాజకీయాలకు పాల్పడ్డప్పటికీ కూడా ఫలితాలు గనక లోతుగా చూసినట్టయితే ఇవాళ కాంగ్రెస్ పార్టీని బొందబెట్టేటువంటి ఒక ప్రయత్నం, revanth reddy గారి ప్రభుత్వాన్ని ఈడ్చి జాడిచి ప్రజలు విసిరివేసినట్టుగా స్పష్టంగా కనబడతా ఉంది.
మొత్తానికి తొలి విడత పంచాయతీ ఎన్నికల్లో తమ ఆధిక్యం మరోసారి స్పష్టమైందని కాంగ్రెస్ చెప్తుంటే ప్రలోభాలను తట్టుకొని ప్రజలు brs వైపు నిలిచారని ఆ పార్టీ నేతలు చెబుతున్నారు. రెండు మూడో విడత ఎన్నికల్లో మెరుగైన ఫలితాలు సాధిస్తామని ఇరు పార్టీలు ధీమా వ్యక్తం చేశాయి.